నమస్తే దోస్తులు, పదవిలు పోయి సైకోల్లాగా మారిన BRS అడ్డగాడిదల దౌర్జన్యాలు ఒక్కసారి చూడండి. ఈ BRS గాళ్ళకి పదవిలు పోగానే చిన్న మెదడు చితికిపోయింది, పెద్ద మెదడు బెదిరిపోయింది. ఎందుకంటే ఇన్కమింగ్ అనేది ఆగిపోయింది. వీళ్ళకు గులాంగిరి చేయించుకునే అలవాటు అదేనేది తప్పిపోయింది. సొంత పనులు చేసుకోలేక ఒళ్ళు కొవ్వు బట్టి చివరకు దళిత మహిళను కూడా వదలలేరు. మొన్న మహా టీవీ వీళ్ళ నిజ స్వరూపాలు బయట పెడుతుందని దాన్ని వదలలేరు. నిన్న తీన్మార్ మల్లన్న, అసలు మల్లన్న ఏమన్నాడు? Telangana సామెత చెప్పిండ్రు. అంటే దీన్ని బట్టి మీ Telangana వాళ్ళు కారు అనేది చెప్పి క్లియర్ కట్ గా అర్థమైంది. ముఖ్యంగా వస్తే పతివ్రత పత్తిత్తు పావని నువ్వు తుంపల్లోకి కుంపల్లోకి చెట్లల్లోకి పొదల్లోకి ఎండిపోయిన రేవుల వెంట పోయి ఎట్లా ఎవరు తీసుకెళ్తుంటే ఎట్లా పోతున్నావు కానీ పోయి ఆ నుంచి ఒరే రేవంతు గుంపు మేసరం పెడతావు చూడు, ముందు ఆడదానివే కదా కదా నువ్వు, నీకు సిగ్గు శరం ఉంటే దీనిపైన వ్యతిరేకించి నేను దీనికి వ్యతిరేకంగా ఒక వీడియో చేయు. ఆడదాని కావా చీర కట్టుకోలేవా నువ్వు, ఇప్పుకొని తిరుగుతున్నావా నువ్వు? సాటి ఆడదాని మీద మీ కార్యకర్తలు చేస్తున్న అరాచకమేంది? నువ్వు ఆడదానివైతే గనక, నిజంగా పత్తిత్తువైతే గనక నువ్వు దీనిపైన వీడియో తీ.
ఏ ఆగవే, ఏయ్! ఏ, ఆగ. పోరా.